నేను చెప్పే మాటలని నిజాలని నీకు ఇంకో ఐదు సంవత్సరాల, పది సంవత్సరాల ఇంకా ఎంత టైం పడుతుందో తెలియదు, కానీ నేను చెప్పే ప్రతి మాట నిజమవుతుంది. జరిగే ఏదైతే చెడు ఉందో మన ప్రాణం మీది వచ్చే వరకు తెచ్చుకోవద్దు. దీన్ని ఇక ఆపుదాం. మనం తలుచుకుంటే దేనైనా సాధించగలం. ఎవరెవరైతే సమాజం మారదు, జనాలు మారదని ఫిక్స్ అయినారో, నేను అంటున్నా యూత్ అంతా ఒకటైతే దేన్నైనా మార్చగలం. మనం ఏదైనా సాధించే సత్తా మనలో ఉంటుంది. మనం దేనైనా ఆలోచించగలం. ఏది మంచి, ఏది చెడు, ఏది లాభం, ఏది లాభం లేనిది, ఏది నీతి, ఏది నిజాయితీ, ఏది న్యాయం అనేది మనకు తెలుస్తుంది. యూత్ తలుచుకుంటే సాధించలేనట్టు ఏది లేదు. మనం దేన్నైనా సాధించగలం. ఇకనైనా యూత్ అందరికీ చెప్తున్నా, నేను బయట తిరిగేంత సర్వే చేస్తున్నా, నా కష్టానికి మీరు వ్యర్థం చేయకండి. ఉన్న వాస్తవాన్ని గ్రహించండి. అసలు సమాజం ఏంటి, సమాజంలో మన పాత్ర ఏంటి, మనం చేస్తున్న పని ఏంటి, మనం ఏం సాధిస్తున్నాం అనేదే మీరు ఆలోచించండి. మీరు చేసే ప్రతి పని మీదనే మన సమాజం డిపెండ్ అయి ఉంటుంది. మన ఒక్కరి అడుగుతోనే వంద వేల మంది అడుగుల యొక్క జీవితం మన మీద ఆధారపడి ఉంటుంది. మీరు అది ఒకటి మైండ్లో గుర్తుపెట్టుకొని ఇకనైనా మారి మంచి అడుగుజాడల్లో నడుస్తారని, ఏదైనా దేశాన్ని ఉపయోగపడే విధంగా సాధిస్తారని నేను కోరుకుంటున్నా. నువ్వు ఏది సాధించకున్నా నువ్వు నీతి నిజాయితీ న్యాయంగా బతికినా గొప్పదే. నీ నీతి నిజాయితీ న్యాయమే మన సమాజం అనేది ఆధారపడి ఉంటుంది. నువ్వు ఒక్కడే నీతి నిజాయితీగా బతుకు చాలు. నువ్వు ఇంకొకరి గురించి జనాలు మారుతారు, వాళ్ళు మారుతారు, వాళ్ళు మారరు, వీళ్ళు మారరు, నేనెందుకు మారాలని ఆలోచించకు.